Congress party ఉన్నదో ఈ బీసీ బీసీలకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసమైతే ఎన్నికల్లోకి వెళ్తున్నది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేసి తీరుతామని ఒక ప్రత్యేకమైన నెంబర్ నైన్ పేరు మీద జీవో అనేది విడుదల చేసి దాన్ని చూపిస్తూ అనైతే ఎన్నికల్లోకి వెళ్తుంది. ఇది కొంతమందికి నచ్చని వారికి అది సుప్రీంకోర్టుకు వెళ్ళారు. మొన్న సుప్రీంకోర్టులో కూడా చివాట్లు తిన్నారు. ఆఖరికి వచ్చేసి హైకోర్టు దాకా కూడా ఈ కేసు అనేది రావడం అంటూ జరిగింది. అయితే మొన్న సుప్రీంకోర్టులోనే ఈ విషయము తేటతెల్లమైనది మనందరికీ, కానీ కాంగ్రెస్కు మాత్రము అయింది. కానీ దాని మీద మాత్రం ఎటువంటి విషయం అయితే చెప్పలేదు. ఎందుకు? అసలు వాళ్ళందరికీ తెలుసండి ఈ బీసీ రిజర్వేషను అమలు కాదు. ఒకటి వాదిస్తున్న లాయరు రెడ్డి, రిజర్వేషన్ తీసుకొచ్చిన ముఖ్యమంత్రి రెడ్డి, హైకోర్టులో సుప్రీంకోర్టులో బీసీ బిల్లుకు వ్యతిరేకంగా వేసింది రెడ్డి. ఇలా అందరూ రెడ్డిలను కలిసి హైకోర్టులో ఈ ఏదైతే ఉన్నదో బీసీలకు సంబంధించిన రిజర్వేషను రాకూడదు, దాని గురించి వాదించడానికి రెడ్డినే వేశాడు. వాదించేది రెడ్డినే, బీసీ బిల్లు రాకూడదు అని స్టే మన కోర్టులో కేసు వేసింది రెడ్డినే. ఇది విషయం ఇలా వస్తే ఏదైతే ఇది అమలు కాదు అని అందరికీ తెలుసు, కాకుంటే చాలామందికి తెలియదనే విషయం కూడా గ్రహించండి. అయితే దీని మీద చివరాఖరి దాకా ఈ రోజు వరకు కొట్లాడితే ఆఖరికి హైకోర్టులో స్టే విధించడం అంటూ జరిగింది. ఇప్పుడు ఏం జరిగింది? హైకోర్టు నుంచి వెళ్ళి లేఖ వచ్చేదాకా ఎన్నికల్లోకి వెళ్ళము అని ఆల్రెడీ ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇది చా చూడండి, ఇప్పుడు నేను మొన్నటి నుంచి వెళ్ళి చెప్తున్నానండి, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు కాదు. మీరు సాంప్రదాయబద్ధంగా బీసీలకు సంబంధించిన సర్వే చేశాము, వాళ్లకు సంబంధించిన ప్రకారంగానే సర్వే చేశాము, ఇంతమంది ఉన్నారు, వాళ్లకు అనుగుణంగానే ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ఇంత ఫార్టీ టూ పర్సెంట్ ఉండాలనే మేము కొట్లాడు జీవో తీసుకుని వచ్చాము అని కూడా చెప్తున్నది. కానీ బీసీలు ఎంత మాత్రము పెరుగు, నేను బీసీ బిడ్డనే, ఒకసారి గ్రహించండి. ఇప్పుడు బీసీలు పెరిగినట్టు ఎస్సీలు ఎస్టీలు కూడా పెరుగుంటారు కదా. ఇప్పుడు రెండు వేల పదకొండులో ఈ రిజర్వేషన్లకు సంబంధించి అప్పుడు జరిగింది. అప్పుడు ఉన్న పద్ధతి ప్రకారంగా బీసీలకింత, ఎస్సీలకింత, ఎస్సీలకింత, ఎస్టీలకింత అని అయితే తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు బీసీలే పెరిగిన, మరి ఇతర వాళ్ళు పెరగలేదా? ఒకసారి గ్రహించండి. సరే, అదొకటి అలా ఉంచండి, ఇది నిజం.
వీళ్ళు ఇంతమంది జనాభా ఉన్నారు, ఇంతమందికి అనుగుణంగానే ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని కొట్లాడుతున్నారే. అలాంటప్పుడు ఎస్సీలు ఎస్టీలు కూడా అప్పుడున్న ప్రకారంగానే ఉన్న ఉన్నారా? ఉండరు కదా, వాళ్ళు కూడా పెరిగే ఉంటారు కదా. ఇప్పుడు మన దేశంలో రాను రాను జనాభా పెరుగుతున్నది, అలాగే వీళ్ళందరూ కూడా పెరుగుతారు కదా. అక్కడ ఎక్కడ తప్పు పప్పులో కాలేసినట్టే కదా వీళ్ళు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సాంప్రదాయబద్ధంగా అని జూపల్లి అంటున్నారు, ఇంకా వీళ్ళెవరు వాకాటి అంటున్నారు, వీళ్ళందరూ అంటున్నారు. కానీ అసలు విషయం ఏంటి? అసలు చట్టంలో ఉన్నదేంటి? చట్టం ప్రకారము యాభై శాతం మించకూడదు. చట్టాన్ని కాదని మీరెలా వెళ్తారు? మీరే చట్టం చేస్తారా? చట్టం మీ చేతిలో చుట్టం అనుకుంటున్నారా? చట్టాన్ని మీరు చేస్తే చట్టం అవుతుంది అనుకుంటున్నారా? ఎలా అనుకుంటున్నారండి? ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రజలను, ఇటు బీసీ బిడ్డలను అన్యాయంగా రోడ్డు కిడిచి ఇప్పుడు వీళ్ళు రోడ్డు మీద పడి కొట్టుకునే పరిస్థితి దాకా తీసుకొచ్చింది ఎవరు? ఈ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి, Congress party, Congress లీడర్లు. ఇప్పుడు తన్నుకునే పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరు? తన్నుకునేదాకా పోతున్నది ఎవరు? బీసీ బిడ్డలు. చూశారా? ఇది ఒక రాజకీయ ఎత్తుగడ వల్ల రాష్ట్రంలో దుమారం రేపడా రేపడానికి కేవలము వాళ్ళు ఆడుతున్న పా పావుల నాటకం. అది చాలామంది తెలియక రోడ్డెక్కుతున్నారు. అసలు ఎలా అవుతుందండి? అక్కడ జరిగితేనే కదా, అక్కడ జరిగితేనే అవుతుంది. అక్కడ జరగంది ఇలా ఎలా అవుతుంది? ఒకసారి ఆలోచించుకోండి. నేను ఇంకేదో మర్చిపోయానండి, ఇంకేదో మంచి కొట్టే కొటేషన్లు ఉండే. వాడెవడో వెనకటికి మూరడింట్ల జానడి కట్టె తిప్పుతానని తిరిగిండట. ఉన్నదే మూరడిల్లు, వాడు జానడి కట్టె ఎలా తిప్పుతాడు? ఒక్కసారి ఆలోచించండి. బీసీలకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ ఎలా అమలు అవుతుంది? అలా అమలవుతే అరవై తొమ్మిది శాతానికి ఒక రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతానికి రిజర్వేషన్ అనేది పెరుగుతుంది. అప్పుడు ఎలా చట్టం అవుతుంది? చట్టం ఎలా చేస్తారు? ఒకసారి గ్రహించండి. కేవలము ఇప్పుడు వీళ్ళు రాజకీయంగా ఆడుతున్న నాటకంలో నేను ముందే అనుకున్నాను ఇలా జరుగుతుందని. ఏదంటే ఇప్పుడు వీళ్ళు ఇలా వెళ్తారు, అది జరగదు. చివరాఖరికి ఎన్నికల్లోకి వెళ్దామంటే వీళ్ళకు ఎన్నికల్లోకి వెళ్ళడానికి సు సుతరాము ఇష్టం లేదు. వీళ్ళకు సర్పంచ్ ఎన్నికల్లోకి వెళ్ళడానికి భయం పట్టుకున్నది. ఎన్నికలు జరిపించడానికి వీళ్లకు సుముఖంగా లేరు. ఇక్కడ ఏంటి ఆడుతున్న దొంగ నాటకము, కనికట్టు వేషాలు ఏంటంటే, ఇప్పుడు తీరా అయిపోయినాక ఏం జరుగుతుంది, ఏమంటున్నారంటే ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్కు మోకాలు అడ్డింది బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని చెప్తున్నారు. అది ఎన్నడో మనకు అందరికీ తెలుసు, చాలామందికి తెలియకపోవచ్చు కానీ మేధావులకు చాలామందికి తెలుసు. ఇది అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తారు. ఈ విధంగా మళ్ళీ ఒక చెడ్డ పేరు తేవడానికి బీఆర్ఎస్ పార్టీ మీద, బీజేపీ పార్టీ మీద బురద చల్లడానికి వేస్తారు. కానీ వీళ్ళ మీద వీళ్ళే బురద చల్లుకుంటారు. ఒకసారి చూడండి. ఓకే, thank you అండి. ఇప్పటిదాకా చూసినందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీలైతే షేర్ చేయండి, లైక్ మాత్రం కొట్టండి కంపల్సరీ. ఓకే, thank you అండి.